Ramesh Sanghamitra hospitals, south bypass junction దగ్గర, ఒంగోలు. ఇప్పుడు విజయవాడ, గుంటూరుకు వెళ్లనవసరం లేకుండా కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు సామాన్యులకు సైతం అందుబాటులో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ రమేష్ సంఘమిత్ర హాస్పిటల్స్. అనుభవజ్ఞులైన వైద్యులు doctor Illuri Jeevan Reddy, M B B S M D, consultant general medicine, doctor Anusha Jukuntla, M D, consultant general medicine గారి పర్యవేక్షణలో నిరంతరం అందిస్తున్న వైద్య సేవలు. విషజ్వరాలు, సర్వాయన, పాముకాటు, తేలుకాటు, పాయిజనింగ్ కేసులు, బీపీ, రక్తపోటు, sugar coma, thyroid coma, cholesterol సమస్యలు, కాళ్లు చేతులు తిమ్మిర్లు, తలనొప్పి, తల తిప్పటం, కీళ్ల నొప్పులు, నరాల వ్యాధులు, అధిక బరువు సమస్యలు, పక్షవాతం, ఫిట్స్, రక్తహీనత, అల్సర్, జీర్ణ సంబంధిత సమస్యలు, లివర్ వ్యాధులు, పసిరికలు, వాంతులు, విరోచనాలు, ఊపిరితిత్తుల వ్యాధులు, టీబీ, దగ్గు, ఎలర్జీ సమస్యలు, కిడ్నీలో రాళ్లు, గుండె వ్యాధులకు చూడబడును. E C H S, South Central Railway, E S I, ఆరోగ్య భద్రత, ఆరోగ్య సహాయత, ఏపీఎస్పీడీసీఎల్, అన్ని కంపెనీల ఇన్సూరెన్స్ ఉన్న వారికి అన్ని రకాల సదుపాయాలు మా హాస్పిటల్ నందు కలవు. Ramesh Sanghamitra hospitals, south bypass junction దగ్గర, Ongole. Cell numbers double seven double nine double eight double five seven zero మరియు double seven double nine double eight double five seven one.
Shri Krishnasai high school ఇరవై ఐదవ వార్షికోత్సవ వేడుకలను పాఠశాల ఆవరణంలో డైరెక్టర్ పిడుగు జాలిరెడ్డి, ప్రిన్సిపల్ బ్రహ్మారెడ్డి, మాధవిలత ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ వార్షికోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా సరస్వతి విద్యా సంస్థల అధినేత కృష్ణారెడ్డితో పాటు ఒంగోలు లయన్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. తన ఇరవై రెండేళ్ల వయసులో ప్రారంభించిన శ్రీ కృష్ణసాయి విద్యా సంస్థ నేటితో ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకోవడం ఎంతో ఆనందంగా ఉందని, ఈ విజయం వెనక తమ పాఠశాలలో చదివిన విద్యార్థులు, తల్లిదండ్రుల ప్రోత్సాహంతో తన కుటుంబ సభ్యుల మద్దతుతో పాటు తనకు సహకరించిన ప్రతి ఒక్కరికి డాక్టర్ పిడుగు జాలిరెడ్డి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
L K G Uday, U K G Uday, L K G Uday, Uday.
Now rocking performance ఇవ్వడానికి రౌడీ బేబీ.
అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు ఒక్క ఐదు నిమిషాలు స్పీచ్ ఉంటుందండి, ఎందుకంటే మీరు జాగ్రత్తగా వినాలి. ఒక్కసారి మా టీచర్లు అందరూ స్టేజ్ మీదకి రావాలి. అందరూ టీచర్లు స్టేజ్ మీదకి రావాలి త్వరగా. దాదాపు ఇక్కడున్న టీచర్స్ గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా పనిచేసే టీచర్స్ ఉన్నారు. మినిమం త్రీ ఇయర్స్ కంటే ఎక్కువ మంది ఎక్కువ కాలం పనిచేసిన వాళ్ళు మాత్రం మన దగ్గర ఉన్నారు. ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం క్రితం చేసిన చేరిన వాళ్ళు ఒక త్రీ ఫోర్ మెంబర్స్ మాత్రమే. మా అధ్యాపక బృందానికి మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ పేర్నమిట్ట గ్రామంలో ఇంత ఉత్సాహంగా ఇరవై ఐదు సంవత్సరాలు గడిపానంటే నేనే నమ్మశక్యంగా లేకుండా ఉన్నాను. అయితే ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో శ్రీ కృష్ణసాయి అంటే ప్రతి పేరెంట్కి తెలుసు, దాదాపు ప్రతి పిల్లవాడికి తెలుసు. మన దగ్గర ఉన్న స్ట్రెంత్ను బట్టి కూడా కొంతమంది బయటికి వెళ్ళొచ్చు, కానీ వాళ్ళు థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ దాకా కూడా మన దగ్గరే చదివి ఉన్నారు. అలాంటి స్టూడెంట్స్ కూడా నాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తున్నారు. ఎందుకంటే ఆ స్టూడెంట్స్ని బట్టే మేము కూడా డెవలప్ కావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో మా టెన్త్ క్లాస్ విద్యార్థులు అవార్డులు, రివార్డులు ఏదైనా, ఎందుకంటే మిగతా యాక్టివిటీ చేయాలంటే ఒకటి పేరెంట్స్ కోఆపరేషన్ కావాలి. కానీ టౌన్కు పోతే మనం గేమ్స్లో కానీ, వ్యాసరచన పోటీల్లో కానీ, అలానే సాంస్కృతిక కార్యక్రమాల్లో కానీ, ఏ కార్యక్రమాల్లో సరే అన్నీ మనం మన స్కూల్కి బ్రహ్మాండమైన ప్రైజులు తెప్పిస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. కానీ కృష్ణసాయి స్కూలు ఇంత నిరంతర కృషి చేస్తున్నప్పటికీ కూడా ఒక ఫేస్బుక్లు, వాట్సాప్లు అవి మాత్రం మేము లైక్ చేయట్లేదండి. అది ఒక్కసారి మీరు ఆలోచన పునరాలోచించుకోవాలా. ఇక నెక్స్ట్ టైం నుంచి ఈరోజు ఇంత ఘనంగా, ఈరోజు అంతకుముందు ట్వంటీ ఇయర్స్ అప్పుడు ఓన్లీ వెనక స్క్రీన్ పెట్టాను. ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది, బిల్డింగ్ మీద కూడా స్క్రీన్ పెట్టాను. ఆ టెక్నాలజీ తగ్గట్టు మీకు లైవ్లో కూడా లైవ్లో కూడా కనివిని రీతిలో కార్పొరేట్ పెద్ద పెద్ద విద్యా సంస్థలు చేయలేని పనులు నేను ఎంతో చాకచక్యంగా చేస్తున్నాను సంగతి మీ అందరికీ తెలిసిందే. ఈరోజు ఎక్కడి నుండి చూసినా సరే దాదాపు నాలుగో ఫ్లోర్లో పెట్టి మీకు లైవ్ చూపిస్తున్నాను. అదొక్కసారి మీరు అప్రిషియేషన్ చూసుకోవాలా. అయితే మేము ఎంత కష్టపడుతుంది కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. అలా కాకుండా కూడా మనం గతంలో ఐదు సంవత్సరాలు ప్రతిభా అవార్డులు ఇస్తే మనకి సంతనూతలపాడులో శ్రీ కృష్ణసాయి స్కూల్కి ఒక్క సంవత్సరమే రాలా. మిగతా నాలుగు సంవత్సరాలు మన సంతనూతలపాడు మండలంలో రికార్డు స్థాయిలో నాలుగు సార్లు మనం ప్రతిభా అవార్డులు తీసుకున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. అలానే త్రిబుల్ IT exams పెడితే మన స్కూల్కి రెండు సంవత్సరాలు ఐఐటి ఎగ్జామ్స్ పెట్టారు, త్రిబుల్ IT exams. ఆ రెండు సార్లు కూడా రెండు రెండు రాసింది అది తక్కువ మంది, దాని మీద అవగాహనతో అవగాహన లేని కొంతమంది, మా పిల్లలు అంత దూరం ఉంటే మాకు అయ్యే పని కాదులని కొంతమంది ఉద్దేశం మీద కేవలం సీట్లు వచ్చిన వాళ్ళు కూడా ఆగారు. అంటే రెండు సంవత్సరాల రెండు రెండు నాలుగు మంది చదువుతున్నారు, నలుగురు అక్కడ. అలానే military quota, extra excise quota నుంచి కూడా అంతకుముందు సంవత్సరాల్లో కూడా మన పిల్లలు త్రిబుల్ ఐటీలో సీట్లు సాధించారు. ఇవన్నీ మీ అందరికీ తెలిసిన విషయాలే. కాకపోతే ఈ మనం పేపర్ పరంగా మనం డెవలప్ అవుతున్నాం కదా, మనం నిరంతరం కృషి చేస్తున్నాం కదా, ఇన్ని ఈ ఎలక్ట్రానిక్ మీడియాతో మనం పని లేకుండా చేస్తున్నాను. కానీ అది కూడా అవసరం అనిపించి మన ఎలక్ట్రానిక్ మిత్రులు కూడా వాళ్ళ ప్రోత్సాహాన్ని కూడా ఎంతో మనకి ఇస్తున్నారు. ఇక నుంచి కూడా ఈ ఎన్ని ఫేస్బుక్లు, వాట్సాప్లు కూడా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా అన్నీ నేను మీకు చేరవేస్తాను. అలానే మా టీచర్స్ ఎంతో చాకచక్యంగా పిల్లలు ఏ విధంగా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేయిస్తున్నారో కూడా మీరు గమనిస్తున్నారు. కానీ కొంతమంది పేరెంట్స్ మాకు ఇక్కడికి వచ్చి డిస్టర్బ్ చేస్తున్నారు. అలా డిస్టర్బ్ లేకుండా ఉంటే ఇంకా ఘనంగా చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాను. ఈ విధంగా భారీ గేళ్ళు పెట్టి మీ యొక్క పెద్ద ఆడియో ఫంక్షన్ లాగా నేను అరేంజ్మెంట్ చేస్తున్నాను. అదే మా ఓల్డ్ స్టూడెంట్స్ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా ఓల్డ్ స్టూడెంట్స్ ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి twenty five years twenty five years కదా సార్, మేము కూడా మా వంతు కృషిగా అని చెప్పని ఈరోజు మన ఊళ్ళో చాలా చోట్ల బ్యానర్లు వేస్తున్నాయి. వాళ్ళకు కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ఒకరిని వద్దురా అని చెప్తే వాళ్ళు కాదు సార్ మేము ఒప్పుకోము అని చెప్పి రెండు రోజులు వాళ్ళు పోరాటం చేశారు. నేను వద్దు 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 అని చెప్పినా కానీ నా బిల్డింగ్ మీద నేను వెయ్యాల్సిందని చెప్పని ఒక బ్యాచ్. ఈ విధంగా హ్యాండ్ రైటింగ్లో బ్రహ్మాండంగా ఉన్నారు. కానీ ఇక్కడ ఒకటే విషయం, మేమింత చాకరీ చేస్తున్నప్పటికీ కూడా తల్లిదండ్రులుగా మీరు కనీసం, ఇది నేను పదే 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 ఏ మీటింగ్లో చెప్పినా మీకు ఇదే చెప్తున్నాను, కనీసం ఒక్క హాఫ్ అన్ అవర్ లేదు డైలీ టెన్ మినిట్స్ మీరు పట్టించుకుంటే ఏ యొక్క విద్యార్థినైనా తల్లి తండ్రిలో ఎవరో ఒకరు పట్టించుకుంటే పిల్లలు హ్యాండ్ రైటింగ్ చండాలం లేకుండా ఉండదు, రీడింగ్ స్కిల్ లేకుండా ఉండదు, హెచ్చవేతలు మర్చిపోరు, కూడికలు మర్చిపోరు, డివిజన్ మర్చిపోరు. దానికి తోడు మనం ఐఐటి ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ దాకా అబాకస్ మెథడ్లో మ్యాచ్ చేయిస్తున్నాను, ఎగ్జామ్స్ పెడుతున్నా, కానీ ఎక్కడా నేను ఫోకస్ చేయలే. అలానే sixth seventh eighth ninth tenth వాళ్ళ సిక్స్త్ సెవెంత్ ఎయిత్ నైన్త్ వాళ్ళకి ఐఐటి ఎగ్జామ్ పెడుతున్నా, దాదాపు నాలుగు సార్లు పెట్టా. పిల్లలకు తెలుసు, మీ పేరెంట్స్గా మీరు అడగరు, కానీ నేను చేయవలసిన పని ప్రతి ఒక్కటి తూచా తప్పకుండా మీకు చెప్పని అన్నీ కూడా పిల్లవాడికి ఏదైతే అవసరమో మీ చేత నేను చెప్పించుకోకుండా అది చేస్తే బాగుంటుంది సార్, ఇది చేస్తే బాగుంటుంది అని చెప్పకుండా నిరంతర కృషిలో నాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళందరికీ ఏ విధంగా ఒక ఇంజక్షన్ మాదిరిగా స్లోగా ఎలా ఎక్కించాలనో అలా ఎక్కించుకుంటా పోతున్నా. కానీ తప్పు ఏం జరుగుతుందా అంటే కేవలం స్టడీ అవర్ నేను ఎయిట్ దాకా పెట్టినా నైన్ దాకా పెట్టినా నా యొక్క స్టడీ మాత్రమే ఎగ్జామ్స్లో రాయటం కూడా జరుగుతుంది. మీరు కించిత్ కూడా అంటే జస్ట్ ఫైవ్ మినిట్స్ కూడా మీరు బుక్స్ తీసుకునే పరిస్థితిలో మీ పిల్లవాడిని తీసుకోమనే పరిస్థితిలో తల్లిదండ్రులు లేరు. ఇప్పుడు కూడా ఇంకా చాలామంది తల్లిదండ్రులు రాలా, పోండ్రా మీరు మీ డ్యాన్స్ మీరు వేసుకోకపోతే నాకేంది అవసరం అని. కానీ పిల్లవాడి కోసం కూడా ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా మీ పనులు మీరు చేసుకుంటా పోతే ఆ తర్వాత మీ పరిస్థితి ఏందో మీకే అర్థం కాదు. దయచేసి ప్రతి తల్లి తండ్రి ఏ క్లాస్ అయినా సరే ఇంపార్టెంట్. ఎల్కేజీ పిల్లవాడికి ఎల్కేజీ స్థాయి ఇంపార్టెంట్. ఎల్కేజీలో number one two three O N U అని కూడా నేర్పిస్తారు ఎల్కేజీలో. నర్సరీ గురించి చెప్పలా, నర్సరీ కూడా ఏబిసిడీలు వస్తేనే, నర్సరీలో ఏబిసిడీలు నేర్పిస్తేనే ఎల్కేజీలో వర్డ్స్ వస్తాయి. ఆ వర్డ్స్లో చివరి స్టేజ్కి వచ్చేసరికి సెంటెన్స్ రావాలా. అలానే యూకేజీలో డైరెక్ట్గా సెంటెన్స్ స్టార్ట్ అవుద్ది. దయచేసి అవన్నీ అబ్జర్వ్ చేసుకోవాలా. కానీ ఇట్లాంటి వేదిక అవసరం, అన్నిటికీ అవసరాలు ఇదే. కానీ పిల్లల యొక్క ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఆ ప్రోగ్రామ్ చూడాలా, మా మీటింగ్లు వినాలా అనేది కూడా మీకు అర్థం కాని శక్యంగా ఉంటుంది. అది మాకు అర్థం కాదు. అందువల్ల ఎక్కువసేపు మేము మాట్లాడదలుచుకోలేదు. అన్నీ మీరు అర్థం చేసుకొని మీ యొక్క కోఆపరేషన్ ఇచ్చి ప్రతి పిల్లవాళ్ళ యొక్క పాటలు అయిపోయేదాకా మ్యాక్సిమం లెవెన్ థర్టీ ట్వెల్వ్ కల్లా కంప్లీట్ చేస్తామండి. ఎవరు వెళ్ళొద్దు.
కొంచెం ఉండి మేము పెట్టే అల్పాహారం కూడా కొంచెం అరేంజ్ చేశాను. ఆ అల్పాహారం కూడా తినేద్దరు. దయచేసి ఎవరు అర్థం అర్థం చేసుకొని ఎక్కడ ఇబ్బంది లేకుండా అందరినీ అందరికీ సహకరించేటట్టు, మా టీచర్ అందరికీ సహకరించేటట్టు, నాకు సహకరించేటట్టు ఉంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. ఈ సెషన్ అంతా ఇంతకుముందు అయిపోయినాక చేసేవాళ్ళం. మా టీచర్ని నేను గౌరవించుకోలేకపోతున్నాను కాబట్టి ఇది పిల్లల సాంగ్లు అయిపోయినాయి కాబట్టి ఇక మనం ఎంతసేపు ఉన్నా ప్రాబ్లం లేకుండా ఉంటుంది. మా టీచర్లు కూడా తృప్తిగా ఉంటేనే మేము ఇంత చాకరీ చేస్తున్నాం సార్. కనీసం మమ్మల్ని పేరెంట్స్ ముందు మమ్మల్ని మీరు గౌరవించలేకపోతున్నారు. గౌరవించడం అంటే స్టేజీ మీద చివరెక్కి ఈ మమ్మల్ని కూడా ఇస్తే మేము కూడా ఆనందిస్తాం సార్ అని చెప్పన్నారు. వాళ్ళ యొక్క కోరికని నేను కాదనలేక నేను కూడా చెప్పాను వాళ్ళకి, మేడం తప్పకుండా ఈ సంవత్సరం అన్ని రకాలుగా బ్రహ్మాండంగా చేయదలుచుకున్నాను. అందరి కోఆపరేషను, పేరెంట్స్ కోఆపరేషన్ ఉంటుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎక్కడ ఆటంకం లేకుండా మీరందరూ సంతోషంగా హ్యాపీగా పిల్లలు చూసేది ఇంకా లైవ్లో యూట్యూబ్లో వచ్చేస్తుంది. డైరెక్ట్ లింక్ పంపించాను, చూసుకోండి. దయచేసి ఇక్కడికి ఎవరు ఇక్కడ ఎక్స్ట్రా గెస్ట్లు వచ్చేవాళ్ళు ఉన్నారు, ఇక్కడ నుంచి మీరు బయటికి వెళ్ళాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాను. అలానే పౌరులకి సెక్యూరిటీ కూడా సహకరించాలని చివరి మనకి మనకి ఈరోజు అతిథిగా విచ్చేసిన మేడం మేడం చాకచక్యంగా అన్ని రకాలుగా మేము ఇలా కలుసుకోవటం, అన్ని పిల్లల గురించి చర్చించుకోవటమే మాకు ఉంటుందండి.
Krishnasai public school silver jubilee ఫంక్షన్కి నేను అతిథిగా రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. జాలిరెడ్డి అన్న ఎప్పుడు నన్ను ఒక కుటుంబ సభ్యుడిగా భావిస్తారు. మాధవి మేడం కానీ బ్రహ్మారెడ్డి కానీ మరి సొంత స్కూల్కి వచ్చిన ఫీలింగ్ కనబడుతుంది. మరి ఈ కార్యక్రమానికి అధ్యక్షులైన జాలిరెడ్డి అన్నకి, బ్రహ్మారెడ్డి సార్కి, మాధవీలత మేడంకి, గౌరవనీయులైన ఉపాధ్యాయులకి, ప్రియమైన విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు, మరి ప్రియమైన విద్యార్థులకు, అతిథులకు, మీడియా మిత్రులకు నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు పేర్నమెట్ట గ్రామంలో ఒక సినిమా ఆడియో ఫంక్షన్ లాగా ఈ ఫంక్షన్ ఏర్పాటు చేయటం ఒక జాలిరెడ్డి సార్కే కుదురుతుందని మేము గర్వంగా చెప్పగలము. ఏ స్కూల్ కూడా ఇంత ఘనంగా ఇంత గొప్పగా చేసిన ఫంక్షన్ చేసిన దాఖలాలు పోలేదు. మరి టౌన్లో కూడా మరి చాలా ఫంక్షన్ జరిగినాయి. ఏ ఫంక్షన్ కూడా ఇంత భారీ ఎత్తున ఇంత ధైర్యంగా మరి ఇంతమంది పేరెంట్స్ సమక్షంలో ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా కష్టం. మరి అట్లానే మరి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఈ స్కూల్కి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చినాయి. ఇన్ని సంవత్సరాలు స్కూల్ నడవటం అనేది చాలా కష్టమైన పని. కరోనాను కూడా తట్టుకొని మరి ఏమాత్రం స్ట్రెంత్ తగ్గకుండా ఈ విద్యా సంస్థను రన్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా రన్ చేస్తున్నారంటే మరి గ్రా పేర్న పేర్నమెట్ట గ్రామ ప్రజలే కాకుండా ఇతర గ్రామాల నుంచి వచ్చిన తల్లిదండ్రుల ప్రోత్సాహం కూడా ఈ సంస్థకు మెండుగా ఉందని మనకి అర్థమవుతుంది. మరి ఇక్కడ నర్సరీ పిల్లల తల్లిదండ్రుల దగ్గర నుంచి టెన్త్ క్లాస్ పిల్లల తల్లిదండ్రుల వరకు ఉన్నారు. మరి నర్సరీ ఎడ్యుకేషను చాలా కష్టం అండి. మీరు నడక నేర్పి స్కూల్కి పంపిస్తారు. వాళ్ళు స్కూల్కి వచ్చిన తర్వాత ఏడ్సే పిల్లలు ఉంటారు. మరి రాసిని మరి చెడిపేసి గోల చేసే పిల్లలు ఉంటారు. వాళ్ళందరినీ కూడా టీచర్స్ ఎంతో ఓపికగా సహనంగా దగ్గరకు తీసి మరి వాళ్ళకి విద్య నేర్పితేనే ఆ చిన్నపిల్లలు మరి తల్లిదండ్రులు వదిలిపెట్టి స్కూల్లో ఉండగలుగుతారు. కాబట్టి ముందు టీచర్స్కి మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అట్లానే మాధవీలత మేడం అంటాం కూడా మీ పిల్లల అదృష్టంగా భావించవచ్చు. ఎందుకంటే మేడం కూడా దాదాపు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ నుంచి స్కూల్లో పనిచేస్తున్నారు కాబట్టి పిల్లల యొక్క సైకాలజీ, తల్లిదండ్రుల యొక్క మనస్తత్వము, టీచర్లు ఏ విధంగా ఉండాలి అనేది ఆమె మరి తెలుసుకొని ట్రీట్ చేయటం వల్లే మరి ఈ విద్యా సంస్థ మరి ఇంత ఎదుగుదలకి కారణమని కూడా మనం చెప్పొచ్చు. అట్లానే ఇందాక సార్ చెప్పాడు, మరి fifth class, sixth class, seventh class వచ్చిన తర్వాత మరి పిల్లలు కొంతమంది బయటికి వెళ్తారు అని. అది చాలా తప్పండి అది. ఎందుకంటే చిన్నపిల్లల నుంచి మరి మనం సాకి పెంచి మన పిల్లల్లాగా వాళ్ళని ఎక్క చేసుకొచ్చిన తర్వాత రెక్కలు వచ్చిన తర్వాత ఎగిరిపోయే పక్షుల్లాగా అట్లా ఎగరటము అక్కడ నష్టపోవడం తప్ప వేరేది ఏమి ఉండదండి. ఎందుకంటే మరి మీకు తెలుసో తెలీదు, మరి మేము సెవెంత్ ఎయిత్ నైన్త్ చెప్పడానికి కూడా పనికిరాని ఫ్యాకల్టీ మేము చెప్పడానికి పనికిరాని మేము తీసేస్తే కార్పొరేట్ స్కూల్ వాళ్ళు వాళ్ళు పది రోజులు ట్రైనింగ్ ఇచ్చి టెన్త్ క్లాస్ చెప్పిస్తున్నారు. అంటే ఇరవై సంవత్సరాలు చదువుకొని సిక్స్త్ సెవెంత్ ఎయిత్ చెప్పలేని వాళ్ళకి పది రోజులు ట్రైనింగ్ ఇస్తే వాళ్ళు టెన్త్ క్లాస్కి ఏ విధంగా చెప్తారు? మరి అది ఎంత మోసమో, ఎంత కార్పొరేట్ మోసం మీరు ఒకసారి ఆలోచించుకొని మరి మీరు ఈ ఈ స్కూల్లోనే మరి మన పిల్లలు ఉండాలి. ఎంతోమంది మరి విద్యావేత్తలు బయటకు వచ్చారు, డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ ఉన్నారు. టెన్త్ క్లాస్ ఇంకా సెవెన్ డేస్లో ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి. మరి ఈ ఎగ్జామ్స్ బాగా ప్రిపేర్ అయ్యి మరి కష్టపడి చదివేది మన కోసం అని తెలుసుకోండి. పేరెంట్స్ కోసమో, జాలిరెడ్డి సార్ కోసమో, లేదంటే స్కూల్ కోసమో కాదు. మనం చదివితే, మనం జాబ్ సంపాదిస్తే ఆ లైఫ్ స్టైల్ మనం అనుభవిస్తాము. పేరెంట్స్ కూడా మీరు బాగుండాలని కోరుకుంటారు. కానీ మరి మీ ఏదో జాబ్ వస్తే డబ్బులు తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఎంజాయ్ చేద్దామని అనుకోరేమో ఏ పేరెంట్ కూడా. అది మీ మంచి కోసం కాబట్టి బాగా చదువుకొని మరి ఈ పది రోజులు మరి ఎగ్జామ్స్ అయిపోయిన దాకా ఏ స్టూడెంట్ అయితే బాగా చదువుతాడో వాళ్ళకే మంచి మార్కులు రావడానికి అవకాశం ఉంది. అట్లానే పేరెంట్స్ కూడా ఎగ్జామ్స్ అయిపోయిన దాకా పిల్లలకి ఎటువంటి ఆటంకాలు లేకుండా మరి చూసుకొని హ్యాపీగా స్కూల్కి పంపిస్తే వాళ్ళు మంచిగా మరి తీర్చిదిద్ది ఎగ్జామ్స్ ప్రిపేర్ చేయడం జరుగుతుంది. స్కూల్కి ఈసారి ఫైవ్ నైంటీ టార్గెట్ పెట్టుకొని ఫైవ్ నైంటీ రీచ్ అయ్యే విధంగా మరి మనం కష్టపడాలి అని చెప్పి ఫ్యాకల్టీ కూడా మరి చర్య తీసుకోవాలని నేను ఈ ఈ మూలంగా కోరుకుంటున్నాను. అట్లానే అప్డేట్ అప్డేట్ కావాలని అంటున్నాడు సారు. మీరు జనరల్గా ఒకటి ఆలోచించాలి. ఈ మీడియా ప్రభావం, సెల్ ప్రభావం వలన పిల్లలు జనరేషను ముందు జనరేషన్ కంటే వెనకొచ్చే జనరేషన్ బాగా తెలివిగా ఉంటున్నారు. వాళ్ళని లీడ్ చేయడం చాలా కష్టం. మీకు ఒక చిన్న సామెత చెబుతాను. ఒక టోపీల వ్యాపారి టోపీలు అమ్ముకుంటూ అలిసిపోయి ఒక చెట్టు కింద పడుకుంటాడు. ఆ టోపీల మూట నెత్తి కింద పెట్టుకొని పడే మీరు ఏ ఆస్తి సంపాదించాల్సిన అవసరం లేదు. కాబట్టి మరి మీ పిల్ల మీ పిల్లలు బాగా డెవలప్ కావాలని టెన్త్ క్లాస్ విద్యార్థులు బాగా చదివి ఈ స్కూల్కి మంచి మార్కులు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Okay sir, thank you.
నేను ఒంగోలు విద్యా సంస్థ స్థాపించినప్పుడు నాకు thank you అన్న.
కృష్ణ ఆనందం నమ్మశక్యం కాకుండా ఉంది. ఇంకా మొదటి స్థాయి పోయేసి ఇంకా గొప్ప గొప్పగా స్కూల్లో ఒంగోలు టౌన్లోనే నెంబర్ వన్ ఇన్స్టిట్యూట్ కావాలని చెప్పి కోరుకుంటూ, టెన్త్ క్లాస్ వాళ్ళు మంచి మార్కులు తెచ్చుకొని మంచి ర్యాంకులు తేవాలని కోరుకుంటూ అందరికీ నమస్కరిస్తున్నాను.
ముడిని జార విడిచి ఒళ్ళు మరిచి బాలజాలాడేను వల్లారంగా.
జల్లు.
बार एक बार एक बार దంచే.